Onions కలుపుతున్నారు. కూర కర్రీ కర్రీది. నవ్వు, ఏ నవ్వితే ఎక్కువ అందంగా ఉంటాడని నవ్వడంట. మన వాళ్ళంతా పని చేసేస్తున్నారు. ఇక్కడ పూజ కూడా అయిపోయింది, వంటలు కూడా ఆల్మోస్ట్ డన్.
భవానీ
పిలిచి మరి తీయించుకుంటున్నారు.
కరెంట్ లేనిది
ఫోకస్ రాలే, కరెంట్ రాదు, మూడు వరకు రాదంట.
మూడు వరకు రాదట.
ఇటు ఇటు కొంచెం అంతే అంతే మామూలుగా ఉండదు మరి.
లప్పా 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 అలాగే కొట్టారు తప్ప కనపడుతుంది.
దుంపలు
అందరూ బాగా చేస్తారు.
ఏంటిది? ఆ వీళ్ళు చెత్తలు ఎదుగుతున్నారట, వీడియో తీయమన్నారు. చెత్తల వీడియో చీ కాదు, చెత్త ఎత్తున్న వీడియో. ఇంత మంచి వంట ఆయన సెట్ చేసింది మన గణేష్ గారికి ధన్యవాదాలు. ఏమైంది? హీట్ ఎక్కువ కదా,
బండకు చలేస్తుంది.
చలి కాదు, మీరు అలా అని చెప్పకూడదు.
కూలింగ్ అయిపోయింది,
వే- ఆ, వేడెక్కిపోతుంది.
కూలింగ్ అయిపోయింది బండ వెయిట్ చేస్తుంది.
నీ డైలాగ్ గుర్తొచ్చింది, అంత వేడి ఉందా?
బండ కూడా ఉంది,
ఆ?
బండ కూడా ఉంది ఉంది.
ఇద్దరు అసిస్టెంట్లు సైడ్ లాగండి, మామూలుగా ఉంటుంది. ఆ?
కరెంట్ ఉందా?
కరెంట్ లేదు, త్రీ వరకు రాదంట, త్రీ వరకు రాదట. చాలా అలిసిపోయిన తర్వాత ఖర్చు తుడుచుకుంటున్నాను. తీస్తున్నాను తీస్తున్నాను.
ఏ YouTube YouTube famous. Thank you. కూర కాదు, ఉల్లిపాయలు మిరపకాయలు కలుపుతున్నారు. కూర ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా గణేష్ గారు చెయ్య పెట్ట పడిందా కూర వేడెక్కిపోదు అంతే.
గణేష్ చెయ్యటాక
గణేష్ గారు బాగున్నారని అందరూ దిష్టి పెట్టేస్తున్నారు. కూర కోసం అందరూ వెయిటింగ్. ఫైనల్ గా ఇదే ఉండిపోయింది.
చూపించాలి మా స్టెప్ లేదు.
పూజ అయిపోయింది, ప్రసాదం తెస్తున్నారు. Birthday baby.
అమ్మ ప్రసాదం ఆశపడుతున్నా, ఉదయం నుంచి కూడా తినలేదు.
ఏ అందుకే ముందుకు వచ్చేస్తున్నా, ఏడు తినలేదు.
మేము టిఫిన్ చేయలేదు,
వన్ మోర్
మూడోసారి కొద్ది ప్రసాదం పెట్టియండి అమ్మ, నాకు కొద్ది
చాలు. ఏటి కాదు, వరద బాధితుల్లా పడిపోతున్నారు ప్రసాదం కోసం.
కొద్ది కలగా వెయ్యండి అమ్మ,
అమ్మ నా ప్రసాదం వచ్చిందమ్మా ఈరోజు.
ఏమన్నా
కొద్ది కలగా వేసేయండి అమ్మ. తినేస్తాను. అమ్మ అది మూడోసారి అట. ఇవ్వలేదా? పట్టండి, ఇక్కడ ఇక్కడ పనిచేసుకోవాలి.
అన్నయ్య గారు లేట్గా వచ్చారు.
వదినకి హ్యాపీ బర్త్డే చెప్పు.
Thank you.
పిలవకుండా వస్తుంది.
ఇవి కొమ్ము శనగలు ఉడుకుతున్నాయి, వద్దనకూడదు, ఒక చిన్న తీసుకోవాలి. Okay okay okay.
అనుకుంటున్నాను.
వినవా గణేష్? నేను చెప్పిన వినవా?
మీకు ఒకటి చెప్పమంటుంది, చెప్పితే వినరు అన్నాను.
వద్దులే వద్దులే, ఫీల్ అవుతా.
ఈ చెల్లి మరీ దారుణం.